Good morning. ఈరోజు శామ్సంగ్ గెలాక్సీ A55 గురించి చెప్తున్నానండి. నేను తీసుకున్నాను అనమాట. ఈ మొబైల్ చాలా బాగుంది. దీని ఫీచర్స్ ఏంటి, దీని ర్యామ్ ఎంత, అవి కూడా మేము మెన్షన్ చేస్తాను. ఓకేనా గైస్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది మా యానివర్సరీకి మా హస్బెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఓకేనా. అసలు స్క్రీన్ కూడా చాలా బాగుందండి. మనకి యాక్చువల్గా శామ్సంగ్ గెలాక్సీది 1 lakh change ఉంది కదా, దానికి దీనికి చాలా మీ దగ్గర పోలికలు అనమాట. నాకు అదిగా ఎలా ఉందో ఇది కూడా అంత మంచిగానే అనిపించింది నాకు. ఎందుకంటే మా బ్రదర్ యూజ్ చేస్తున్నారు 1 lakh చేంజ్ది. ఆ మొబైల్తో పోలిస్తే ఇది కూడా అలాగే అనిపించింది అనమాట, ఇంచుమించు సేమ్ ఫీచర్స్ లాగా. ఓకేనా, దీని గురించి నేను చెప్తున్నాను అండి. ఇది 6.6 inches super AMOLED 120Hz display అనమాట. అంటే దీని డిస్ప్లే చాలా బాగుందండి. అంటే మనకి ఫోన్ సైజ్ చాలా బాగుంది. డిస్ప్లేది కూడా 6.6 ఇంచెస్ వస్తుందండి. అండ్ దానిలో ప్రాసెసర్ వచ్చి 1480 processor, 50 MP main camera with OIS and nightography, అంటే మన నైట్ విషన్ కూడా చాలా బాగుంటుంది. And 5000 mAh battery with 50 watts fast charging. ఓకేనా. ఈ హైలైట్స్ ఏంటంటే ఇది మెటల్తో ఫ్రేమ్ చేశారండి. ఫ్రేమ్ అనేది metal frame design, improved multi tasking capabilities, IP617 water and dust resistance and the Samsung Knox quality and for security. దీని డిస్ప్లే చెప్పాను కదండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. చెప్పాను కదా, బ్యాక్గ్రౌండ్ అయితే మెటల్ ఫ్రేమ్ అనమాట. అండ్ డ్యూరబిలిటీ కూడా మంచిగా ఇచ్చారు. గొరిల్లా గ్లాస్, IP67 rated. ఓకేనా అండి. నేను ఏమైనా తప్పుగా చదివితే ఏమనుకోవద్దు. యాక్చువల్గా కూడా నేను దాని ఫీచర్స్ చూసి మీకు చెప్తున్నాను. 8 GB RAM నేను యూజ్ చేస్తుంది అయితే ఇది. స్టోరేజ్ కూడా 256 అండి. ఓకేనా. కెమెరా క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. వీడియో కానీ కెమెరా క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఛార్జింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది మనకి. వాళ్ళు ఇది కాస్ట్ వచ్చి నాకు 29,999 పడిందండి. ఓకేనా. ఛార్జర్ అయితే మనం బయట పర్చేస్ చేసుకోవాలి, జస్ట్ వాళ్ళు వైరే ఇస్తారు. అండ్ ఏ ఫీచర్స్ కూడా చాలా ఉన్నాయండి. AI powered features, usability, audio dual speakers and 5G support, nano SIM and eSIM కూడా. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అసలు నాకైతే నేను వీడియో తీస్తుంటే అసలు ఏదో మూవీలో నుంచి తీసినట్టు అనిపిస్తుంది. అంటే ఏదో ఎడిటింగ్ నేను చాలా బాగా నేర్చుకుని చేసినట్టు అనిపిస్తుంది. నేను మామూలుగా చేసే ఎడిటింగే చేస్తున్నానండి, కానీ చాలా వీడియో అయితే చాలా క్లారిటీగా ఉంది. అండ్ మీరు నా వీడియోస్ చూస్తుంటే ప్రీవియస్కి ఇప్పటికి చాలా మంచిగా రీచ్ అవుతున్నాయి. ఈ దీనిలోంచి కెమెరా అయితే సూపర్ ఉందండి, అల్టిమేట్. ఇదిగోండి, మీకు ఆన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, వైర్ ఇచ్చారు అండ్ పిన్ రిమూవల్ ఉంటుంది కదా మనకి సిమ్ది, అది ఇచ్చారండి. బయట ఛార్జింగ్ ఇది A55 వచ్చి ఛార్జింగ్ మనకి 958 రూపీస్ పడుతుందండి. ఇన్ కేస్ లేదు అంటే మన రెగ్యులర్ ఛార్జెస్ కూడా వాడుకోవచ్చు వేరే కేబుల్ పెట్టి. ఇదైతే కనుక మనకి ఫాస్ట్ ఛార్జింగ్ ఎక్కుతుందండి. ఇదిగోండి శామ్సంగ్ గెలాక్సీ.
నేను వెనకాల ఉన్న బాక్స్ మీద కూడా అంత రివ్యూ చెప్తున్నాను. యాక్చువల్లీ ఇందాక నేను చూసి చెప్పానండి దాని ఫీచర్స్ అన్నీ. నేను వాడుతుంది అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ కాల్స్ మాట్లాడేటప్పుడు కూడా చాలా మంచిగా వాయిస్ అంత బాగా వస్తుంది. ఇదిగోండి వాళ్ళది ఎంత పడింది అంతా. అండ్ డిస్ప్లే వాల్ పేపర్స్ కూడా భలే మంచి మంచిగా వస్తున్నాయండి. ఏఐ కూడా చాలా మంచి సపోర్ట్గా ఉంది. చాట్ జీపీటీ సంథింగ్ ఏవి ఉంటారు కదా, అవి కూడా చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఈమెయిల్ ఐడి అన్నీ చేస్తున్నాను అనమాట. అండ్ వెనకాల పౌచ్ అనేది నేను పర్చేస్ చేసుకున్నానండి. పౌచ్కి నాకు గొరిల్లా గ్లాస్కి మళ్ళీ నేను సపరేట్ ఇంకో గొరిల్లా గ్లాస్ వేయించుకున్నానండి. అది అంతా కలిపి ఒక 1000 రూపీస్ పైన అయింది. ఓకేనా. ఇదిగోండి నేను యాక్చువల్గా శామ్సంగ్ స్టోర్కి వెళ్ళాను, అక్కడ చూస్తున్నాను అనమాట. పిక్స్ అంటే డిజిటల్ దానికి అన్నిటికీ వెళ్ళాను అనమాట. అక్కడ A55 ఎక్కడ అవైలబుల్గా లేదండి, ఓన్లీ మనకి ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవాలి. ఇదిగోండి మొబైల్ వచ్చింది, అది కూడా వీడియో క్లిప్ యాడ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.